వాయవ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా కొనసాగుతోందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఆ అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో 3 రోజుల విస్తారంగా వర్షాలు కురుస్తాయని తెలిపింది. నేడు అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు అక్కడక్కడ కురుస్తున్నట్లు తెలిపింది. కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నట్లు పేర్కొన్న వాతావరణ శాఖ ఆ రెండు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. సంగారెడ్డి, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, హన్మకొండ, వరంగల్, మహబూబాద్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఆ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. మిగతా అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున ఎల్లో హెచ్చరికలను జారీ చేశారు.